హలో ఫ్రెండ్స్, నా వీడియోలను మొదటిసారిగా చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒకటే చెప్తున్నానండి, మనము ప్రేమతో ఏ వస్తువులోనైనా మనం ప్రేమతో నోరులేని జీవులకు పెట్టాలండి. ఏంటి బంగారము, వెండి, రాగి, ఇత్తడి పంచలోహాల్లో మనం పాలు పోస్తేనే ఆ దేవుడు కనికరిస్తాడా?
भाई देखिए बुड्ढा तोता,
లేదా బంగారం, ఇత్తడి, రాగి పళ్ళాల్లో పెడితేనే ఆ దేవుడు మనల్ని కుబేరులు చేస్తారా?
देखिए वो ऊपर।
అదంతా పిచ్చి అపోహండి. చూడండి, మట్టి పాత్రలో నేను బియ్యం వేసాను, మట్టి పాత్రలో నీళ్లు పోసాను. వేసంకాలం వచ్చేసింది, వాటికి కనీసం డబ్బుతో ఖర్చు లేని మంచినీళ్ళన్నా పెట్టండి, ప్లాస్టిక్ చిప్పల్లో పోయండి. చూడండి, నేను ప్లాస్టిక్ బాటిల్స్లో బియ్యం వేసాను.
इसका अंदर जो सी
ఇది మూత ఉయ్యాల్లా ఊగుద్ది, చక్కగా వచ్చి తింటాయని చెప్పి ఈ మూతలో బియ్యం వేసాను. దేవుడు రావట్లేదా? దేవుడు వస్తున్నాడు కదండి. పవిత్రంగా ఎలాంటి దాంట్లో అయినా మనం పరిశుభ్రమైన దాంట్లో వేస్తే ఆ దేవుడు వచ్చి తీరుతారు, తింటారు, మనకు ఆనందాన్ని కల్పిస్తారు. దయచేసి ఇవి చిన్న చిన్నవండి, చిన్న చిన్నవే మనం అపోహల్లో పడిపోతున్నాం. అమ్మో దేవుడికి పిచ్చి దాంట్లో పెడుతున్నాం, వచ్చి తినరేమో, వెండి దాంట్లో పెట్టాలి, బ్రాహ్మడు ఇలా చెప్పారు, బంగారం దాంట్లో, అలా ఏది చూడ్డు. మీరు మంచి మనసుతో మన పిల్లలు ఏది తింటున్నారో, మన పిల్లలకి ఏం పెడుతున్నామో అలాంటివే వాటికి పెట్టండి. రోడ్డు మీద పోయే కుక్కలకు అవి నానా చెత్త తింటాయి అని చెప్పి మనం తినేసిన ఎంగిలి చికెన్ ముక్కలు అవి వేస్తారండి. దయచేసి అలాంటి చెత్తబుట్టలో పడేయండి. వాటికి మనం ఎంత పవిత్రంగా తింటున్నామో, మన పిల్లలకి ఎంత చక్కగా తినిపిస్తున్నామో ముద్దు ముద్దుగా, అంత ఫ్రెష్ వాటికి వెయ్యండి. ఆ దేవుడు ఈ చిన్న సాయం చేస్తే మీకు ఎంతో పెద్ద సాయం చేస్తారు.
దీని ముక్కు ఆరెంజ్ కలర్ లో, మెడ కింద నల్ల.
మనం తిననవి ఏవి పరులకు పెట్టద్దు, నోరు లేని జీవులకు అస్సలు పెట్టద్దు.
ఈ కుక్క నిన్న నన్ను కాలో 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 కాలో.
నోరు లేని జీవులకు మనం ఎంత పవిత్రంగా తింటామో, ఎంత శుద్ధమైన తిండి తింటామో అలాంటి తిండి పెట్టండి. ఆ దేవుడు మీ ఇంట్లో కూర్చోకపోతే నన్ను అడగండి. ఆ ప్రతి సంఘటనలో, ప్రతి కష్టంలో ఆ దేవుడు మనని ఎంత బాగా కాపాడుతాడో.
అన్నం గిన్నెలో.
సర్వదేవతలు సర్వదేవుళ్ళు పైనుంచి చూస్తారండి. మనం వీళ్ళు నా గురించి గొప్పగా చెప్పుకోవాలి, వాళ్ళు నా గురించి గొప్పగా చెప్పుకోవాలని ఎప్పుడు మీరు అపోహల్లోకి వెళ్ళొద్దు. ఒకరు మన విమర్శిస్తారు, మంచి పనులు చేసే వాళ్ళని ఎప్పుడూ విమర్శిస్తూనే ఉంటారు. కానీ పైన ఉన్న ఆ దేవుడు మనకి ఎప్పుడు తోడుగా ఉంటారు. ఆయన మనల్ని కళ్ళల్లో పెట్టుకొని కాపాడుతారు. మనం చేసిన కర్మలు మన పిల్లల్ని కాపాడుతాయి. మన పిల్లలకు కూడా ఇదే మనం నేర్పుదామండి. దయచేసి నా వీడియోలను ముద్దు ముద్దుగా పిల్లలకు చూపించండి. ఎన్ని రకాల పక్షులు ఎలాంటి దాంట్లో వేసినా, మట్టి మీద వేసినా వచ్చి తింటున్నాయి. వర్షాకాలంలో వరండాలో డబ్బాలు కట్టేస్తాను, అప్పుడు వచ్చి తింటున్నాయి. నేల మీద నీటి మీద ఉన్న అప్పుడు వచ్చి తింటున్నాయి. చూడండి, గోడ మీద వేసినా వచ్చి తింటున్నాయి. ఆ దేవుడికి నువ్వు పవిత్రమైన మనసుతో పెడుతున్నావా లేదా అది చూస్తారు. కానీ నువ్వు ఎంత కాస్ట్లీ దాంట్లో పెట్టావన్నది మాత్రం చూడరండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.